హాయ్ అండి, ఈరోజు వీడియోలో మల్లాంలో స్వయంభూగా వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక మహిమాన్వితమైన పుణ్యక్షేత్రానికైతే వచ్చేసామండి. శ్రీ వల్లి దేవసేన సమేత స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలలో one of the best temple అనే చెప్పాలి. మనం స్వామివారి మీద నమ్మకం ఉంచి మనసు పెట్టి ఏ కోరిక కోరుకున్నా సరే ఇట్టే నెరవేరిపోతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీనికి మల్లాం, అలాగే తిరుగుడు మల్లాం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పేర్లు అయితే ఉన్నాయండి. సో తిరుగుడు మల్లాం అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ ఊరిలో ఉన్న చెరువు నుంచి నీళ్లు వదిలితే పొలాలన్నింటికీ వెళ్ళి తిరిగి మళ్ళీ అదే చెరువులో కలిసిపోతాయంట. అందుకే ఈ ఊరిని తిరుగుడు మల్లాం అని అంటారు. బేసిక్గా చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి తండోపతండాలుగా తరలివస్తారట. అంత నమ్మకం ఇక్కడ స్వామివారంటే. దీని స్థల పురాణం ప్రకారం ఎంట్రన్స్లో ఉన్న ఈ గుర్రానికి అర్థం పరమార్థం అయితే ఉంది. అప్పట్లో మల్లాసురుడు అనే రాక్షసుడు ప్రతి ఒక్కరిని ఎంతో ఘోరాతి ఘోరంగా ఇబ్బందులైతే పెడుతూ ఉండేవాడట. ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవతలని అలాగే ఋషులని ప్రార్థించి దీనికి ఏదైనా చక్కటి పరిష్కారం చూపించమని అడిగితే దీనికి పరిష్కారం ఒక్కటే, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రావాల్సిందే అని చెప్పారట. అప్పుడు ఆయనైతే వచ్చి ఆ మల్లాసురుడితో ఘోరాతి ఘోరమైన యుద్ధం చేసి తరువాత తను ఎలాగో చనిపోతానని భావించిన మల్లాసురుడు స్వామిని ప్రార్థించి, స్వామి నేను ఎలాగో చనిపోతాను కాబట్టి నాకు ఒక చిన్న వరం ఇవ్వండి అని కోరాడట. అప్పుడు స్వామివారు సరే అదేమిటో కోరుకోమన్నాడట. అప్పుడు ఆ మల్లాసురుడు అనే రాక్షసుడు ఇదే ఊరిలో నా పేరు మీద ఏదో ఒక విశిష్టత కలిగి ఉండేలాగా వరమిమ్మన్నాడంట. అప్పుడు స్వామివారు ఆయన మీద జాలిపడి ఆయన పేరు మల్లాసురుడు కాబట్టి మల్లాం అనే ఒక పేరుతో ఈ పుణ్యక్షేత్రం అయితే ఇక్కడ వెలుస్తుంది, నేను ఇక్కడే స్వయంభువుగా వెలుస్తాను అని చెప్పి తథాస్తు అని వరమైతే ఇచ్చారట. అప్పటి నుంచి ఆయన ఇక్కడే తపస్సు చేసుకుంటూ ఉండిపోయారు. కొద్ది కాలానికి ఈ ప్రదేశమంతా దట్టమైన అటవీ ప్రాంతంలా మారిపోతుంది. అప్పుడు తమిళనాడు నుంచి ఒక రాజుగారు ఇటువైపుగా వేట కోసం వస్తారు. కానీ ఆయన దారి తప్పి దారి కోసం వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు ఆయనకి దారి సరిగ్గా కనిపించదు. ఎందుకంటే అది దట్టమైన అడవి కదా, చెట్ల మీద ఏవేవో అంటే తీగలు అలా పిచ్చి చెట్లన్నీ అల్లుకుపోయి ఉన్నాయంట.
కాబట్టి అప్పుడు ఆయనకి దారికి సరిగ్గా కనిపించక ఆయన దారికి అడ్డం వచ్చిన ఆ తీగల్ని వాటిల్ని ఆయన దగ్గర ఉన్న ఖడ్గాన్ని తీసుకొని ఆ తీగల్ని వాటిని కట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారట ముందుకి. అలా వాటిని కట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అదే సమయంలో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తపస్సు చేస్తూ ఉంటారు కదా, కాబట్టి ఆ ఖడ్గం ఆయన చేతులకి తగిలి అక్కడంతా రక్తపాతంలా అయిపోతుందంట. అలాగే ఆయన రెండు చేతులకి గాయం అయిపోతుంది. అప్పుడే ఆయన ఇక్కడ శిలగా మారిపోతాడు అని చెప్తూ ఉంటారు. అలాగే స్వామివారి రెండు చేతులకి గాయమైనప్పుడు ఆయన రక్తమైతే ఎగిరి రాజు మీద పడుతుంది. ఎప్పుడైతే ఆ రక్తం ఎగిరి రాజు మీద పడుతుందో అప్పుడు ఆ రాజు కళ్ళు కూడా పోతాయి. అప్పుడు ఆ రాజు వెంటనే, స్వామి నన్ను క్షమించండి, ఏదో నేను తెలిసి తెలియక చేసిన పొరపాటు అని అడిగితే అప్పుడు స్వామి, సరే ఇక్కడ నువ్వు నా ఆలయం నిర్మించు, నీ సమస్యలన్నీ తీరిపోతాయి, నీ కంటి చూపు కూడా తిరిగి వచ్చేస్తుంది, నీ రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పారంట. అప్పుడు స్వామివారు చెప్పి చెప్పడంతోనే ఆ రాజైతే ఇక్కడ ఆలయ నిర్మాణ పనులు చేపట్టి ఆలయాన్నైతే నిర్మించాడు. అప్పుడు తన రాజ్యంలోని ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉన్నారు. ఈ ఆలయంలో చూస్తే ఇప్పటికీ కూడా స్వామివారి విగ్రహం ఎడమ చేతి వైపు పక్కనే చిన్న విగ్రహం ఉంటుంది. అదే అప్పట్లో స్వయంభూగా వెలిసిన విగ్రహం. అది ఇప్పటికీ కూడా మనం ఆలయంలో దర్శించవచ్చు. చాలామందికి తమిళనాడులో ఉన్నటువంటి బాగా ప్రసిద్ధి చెందిన ఆలయాలు పళని, తిరుత్తని వంటి ఆలయాలే తెలుసు. మన ఆంధ్రాలో కూడా ఇంత మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం ఉంది అని చాలామందికి తెలియదండి. తరువాత కాలక్రమేణా ఈ ఆలయం ఫేమస్ అవుతూ వస్తున్నప్పుడు ఈ మండపాన్ని అయితే నిర్మించారు. ఎవరైతే ఈ మండపాన్ని చెక్కారో అంటే ఒక తండ్రి కొడుకు చెక్కారండి దీన్ని. కొడుకు దీనికి ప్రాణప్రతిష్ఠ చేశాడట. అప్పుడు ఈ గుర్రాలకి జీవం వస్తుంది. ఇవి నిజంగానే కదులుతాయట. అంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు మనం వీటి మీద ఎక్కి. అప్పుడు ఈ మండపం వెళ్ళిపోతూ ఉంటుందట. అప్పుడైతే తూర్పు తిరిగి ఉండిందంట ఇది. కానీ ఆ శిల్పి కొడుకు ఎవరైతే ఉన్నాడో ఆయనే కాబట్టి దీనికి ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆయన ప్రేయసి తంజావూరిలో ఉంది అని చెప్పి ఒకరోజు ఆవిడికి చూపిద్దామనే ఉద్దేశంతో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడట. అప్పుడు శబ్దానికి లేచిన వాళ్ళ నాన్నగారు చూసి, నువ్వు ఏదో ఉద్దేశంతో దీన్ని తీసుకెళ్లాలని చూస్తున్నావు అని ఆ గుర్రం కాలినైతే నరికేస్తాడట. తరువాత కుమారుడిని కూడా చంపేస్తాడట. తరువాత ఆ శిల్పి మనస్తాపానికి గురై తను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని ఇక్కడ భక్తులైతే చెప్తున్నారండి. మీరు బాగా గమనించారు అంటే ఇక్కడ గుర్రానికి ఒక కాలు లేదు, చూస్తున్నారా? బాగా గమనించారు అంటే మీకు బాగా తెలుస్తుందండి.
అలాగే ఈ ఆలయం బయట కోనేరు కూడా ఉందండి. అలాగే స్వామివారి రథం కూడా ఉంది. ఇది ఆలయం లోపలే అండి శివలింగం. ఆలయం బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కోనేరు అయితే కనిపిస్తుంది. అలాగే స్వామివారికి రథం కూడా ఉంది బయటే, ఆలయం బయటే ఉందండి. ఇప్పటి వరకు మీలో ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుని ఉన్నారా అండి? ఎవరైనా దర్శనం చేసుకుని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు గనక ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోకపోతే తప్పకుండా వెళ్ళి ఈ ఆలయాన్ని అయితే ఒక్కసారి దర్శనం చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాలలో one of the best temple అనే చెప్పాలి. ఒక మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అండి ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అయితే దర్శించండి. అలాగే మన వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. అంటే మీరు షేర్ చేయడం వల్ల వారు కూడా ఈ ఆలయాన్ని అయితే దర్శిస్తారు కదా. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.